విద్య భరోసా కార్డు ఇస్తా అన్నాడు, విద్యార్థులకు ఇవ్వలేదు. అలాగే ప్రతి మండలంలో తెలంగాణకు సంబంధించినట్టు ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి స్కూళ్లను నిర్మాణం చేస్తా అన్నాడు, చేయలేదు. ఇంకొకటి అమ్మ, చేయూత ఏదైతే ప్రజలకు, పేద ప్రజలకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండమ్మా? నాలుగు వేలు వచ్చినాయా? ఉన్న పింఛనే ఇవ్వలేం లేదు. ఈ రకమైనటువంటి పరిస్థితిలో అంతేకాకుండా పది లక్షలు రాజీవ్ యొక్క ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షలు ఆరోగ్యానికి ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. ఇది ఈ రకమైనటువంటి ఒక ఈ రకమైనటువంటి ఒక పరిస్థితిలో సుపరిపాలన అందిస్తాడు. ఈ యొక్క సుపరిపాలన ఇది రేవంత్ చేసే సుపరిపాలన ఈ రకంగా ఉందా? కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఏమి చేసినా ఏమైనా హామీలు ఇచ్చి రకరకాల మోసం చేసినావు. ఈ మోసాలను అరికట్టి ఇందాక ఇందాక ఉన్నటువంటి యొక్క ప్రయత్నం చేస్తాను, నీది ఏ పాలన చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి యొక్క ముఖ్యమంత్రిని ప్రజాకోర్టులో నిలబెట్టాలనే ఒక ఉద్దేశంతో ఈ దేశవ్యాప్తంగా మరి ఏదైతే కాంగ్రెస్ యొక్క పాలన విషయంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి యొక్క తెలంగాణలో అన్ని రకాలుగా విఫలమైనటువంటి
పార్టీ ఆరు గ్యారంటీలు, అరవై ఆరు అబద్ధాలు, నూట ఇరవై హామీలు, చార్ సో బీస్ హామీలతో గద్దెనెక్కిన తర్వాత సంవత్సర కాలం ఎవరైనా కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేస్తే వాళ్ళకు కొంత సమయం పడుతుంది సర్దుకోవడానికి అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఓపికగా ఎదురు చూసింది.
కాదు పోలే అలాగే ఇంకా వచ్చిర్రా అరే ఇచ్చే నీకు నీకు ఇచ్చే
ఈరోజు మేము ఈ రాష్ట్రాన్ని ఉన్నతంగా పాలిస్తున్నామని చెప్పి ఇచ్చిన హామీలు నెరవేర్చలేక మాకు గత ప్రభుత్వం లంక బిందెలు వదిలిపెట్టిపోయింది, ఆ లంక బిందెలతో మేము రాజ్యం వెళ్తామని వస్తే ఇక్కడ ఖాళీ బిందెలు దర్శనమిచ్చినామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఏమి సాధించాడని చెప్పి ఈరోజు విజయోత్సవాలు చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది.
ఏమన్నా మూడు వేల కదా అక్కడ అలా లేదటగా పంపి నువ్వు ఒకటి పంపి అలా తీసుకొని తీసుకొని పంపి. నేను వస్తున్నా.
నేను చేసిన ఛాలెంజ్ని స్వీకరిస్తున్నారా లేదా తెలియాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. అంటే మీరు ఆ ఛాలెంజ్ని ఒప్పుకోకపోతే బహిరంగ క్షమాపణకు కాంగ్రెస్ నాయకులు రావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా యువత, అదేవిధంగా.
పార్టీ ఏర్పడి వన్ ఇయర్ అవుతుంది. దీని మీద నిరసన వ్యక్తం చేస్తున్నాం. కాంగ్రెస్ నాయకులు అంటున్నారు అధికారంలో రావడానికి బీజేపీ రకరకాలుగా కార్యక్రమాలు చేస్తున్నారు, నిరసనలు అయ్యేదని. బరాబరి అధికారంలో రావడానికి చేస్తున్నాం. ప్రజలు డిసైడ్ అయ్యారు, అధికారం ఇవ్వడానికి నాలుగు ఏళ్లలో మేమే రాబోతున్నాం. భారతీయ జనతా పార్టీ జెండా ఎగరైపోతుంది. అది కాంగ్రెస్ నాయకులు తెలుసుకోవాలి. మేము ఏం అడుగుతున్నాం, మీరు చెప్పినటువంటి హామీలు ఏమైనా, మీరు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? స్థానికంగా తీసుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉంటారు. దయచేసి మనందరం ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి, ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా పబ్లిక్ దొరుకుతున్నాడా? ఎవరికైనా ప్రజలు దొరుకుతున్నాడా? మీరు చెప్పండి ఒకసారి. పోనీ ప్రజలు దొరకడు, కనీసం కార్యకర్త దొరుకుతున్నాడా? వాడు పనిచేసినటువంటి కార్యకర్త ప్రెస్ వాళ్ళు నవ్వుకుంటున్నారు లోపల, అరే ఆ రోజు ఎట్లుండి ఈ రోజు ఎట్లుండే అని లోపల లోపల నవ్వుతున్నారు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడితే. నెలకు కనీసం ఎన్నిసార్లు వస్తున్నాడు ఎమ్మెల్యే, ఎవరిని కలుస్తున్నాడు, ఎవరు తెలుస్తాయి? గెలిపించినటువంటి కార్యకర్తలు రూమ్లో పోయి ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళకే అర్థం కావట్లేదు. అరే ఎటువంటి నాయకుని తెచ్చుకున్నాం, ఎట్లా అయిపోయినాము, గతంలో ఆమె మోసం చేసిందంటే ఆమె కంటే డబుల్ మోసగారు దొరికిండు మనకు అని చెప్పి. సరే, మన ఎంపీ రఘునందన్ రావు గారు ఏడు కాన్స్టిట్యూన్సీలకు వారు ఎంపీ అయినా కానీ మెదక్ నియోజకవర్గంలో ఒక నెల ఎనిమిది సార్లు వచ్చిపోయారు. ఎంఏ ఎంపీ గారు ఎనిమిది సార్లు వస్తే ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు వచ్చారో మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. నవంబర్ మాసంలో ఎంపీ ఎంత అందుబాటులో ఉంటున్నారు, ఎమ్మెల్యే గారు ఎట్లా అందుబాటులో ఉన్నారో మనం ఒకసారి ఊహించుకోవాలి. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మెదక్ ఇచ్చినటువంటి హామీ ఎన్ఎస్ఏ ఫ్యాక్టరీ గతంలో కేసీఆర్ గారు, పద్మాదేవేందర్ రెడ్డి, హరీష్ రావు గారు అందరూ చెప్పారు ఎన్ఎస్ఏ ఫ్యాక్టరీ వంద రోజులు తెరుస్తా అని. అరే రేవంత్ రెడ్డి కూడా వచ్చి అదే చెప్పిపోయాడు, నేను ఎన్ఎస్ఏ ఫ్యాక్టరీ తెరుస్తున్నా అని. ఏడాది అయింది, దాని ఫైవ్ మూవ్మెంట్ లేదు. వ్యవసాయదారులను అట్లా దెబ్బతీయడం. రెండవది, ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు ఇక్కడ లాభం చేకూరేది మెదక్ జోన్ను, మెదక్ జిల్లాను చార్మినార్ జోన్లో కలుపుతున్నారు. అది ఇప్పటి వరకు నోరు ఇప్పని ఎమ్మెల్యే నోరు ఇప్పని.